పుణ్యాత్ములు సుఖముగా శరీరమును ఎలా విడిచిపెడతారో చెప్పడం మొదలుపెట్టింది. సత్యము, శౌచము, క్షమ, శాంతి, తీర్థయాత్రలు చెయ్యడం, పుణ్యకర్మలు చేయడం, ధర్మాచరణ చేయడం, ఇటువంటి వాటిల్లో తమ జీవితాన్ని గడిపే మహానుభావులకి అటువంటి వాడు నీరోగులై మరణిస్తారు. రోగం లేకుండా శరీరం విడిచిపెడతారు. కాబట్టి నీరోగ మరణం కావాలంటే, అంటే రోగం లేకుండా సుఖంగా శరీరం విడిచిపెట్టాలంటే వీలున్నంత వరకు సత్యం పలకాలి. ప్రతిదినము శౌచాన్ని ఆచరించాలి. శౌచం అంటే ఏమిటో ఆవిడ నిర్వచనం చెప్పింది కదా. సమయానికి లేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి సంధ్యావందనాది కర్మములు చేసేటటువంటి వాళ్ళందరూ కూడా శౌచము కలవారు. ఇంకా ఓర్పు, అనవసరంగా ఏ వ్యక్తిని పీడించకుండా అవసరమైనప్పుడు మాత్రమే హింస చేసేవాళ్ళంతా క్షమ కలిగిన వాళ్ళు. అటువంటి వాళ్ళు శాంతులు. అప్పుడప్పుడు తీర్థయాత్రలు చేసేవాళ్ళు. తీర్థయాత్రలకు పెడుతున్నారు కొంతమంది, ఏం లాభం? హఠాత్తుగా విమానంలో బయలుదేరి వెళ్ళి వెళ్ళగానే ముందు ఆ విశ్వనాథుని మీద ఒకసారి దృష్టి పెట్టి మళ్ళీ పరుగు పరుగున ఇంటికి వచ్చేస్తున్నారు హడావుడిగా. అప్పుడు సంపూర్ణ తీర్థయాత్ర ఫలితం రాదు. ఫలితం వస్తుంది కానీ ఫలము పొందవలసినట్టుగా పొందడు. అన్నం తినేవాడు కూడా హడావిడిగా అన్నం తింటే అరగదని శాస్త్రం కదా. అలాగే దేవతారాధనము కూడా జాగ్రత్తగా సక్రమంగా చెయ్యాలి. వెళ్ళి వెళ్ళగానే కంగారు పడకుండా, ఇప్పుడు కాశీ వెళ్ళాం, ఢుంఢి విఘ్నేశ్వర దర్శనం, దర్శనానంతరం అప్పుడు అన్నపూర్ణ దర్శనం, ఆ తర్వాత లోపలికి వెళ్ళి విశ్వనాథ దర్శనం, దండపాణిని చూడటం, విశాలాక్షిని చూడటం, ఇవన్నీ ఒక క్రమ పద్ధతిలో తొందరపడకుండా చేస్తే అప్పుడు సంపూర్ణముగా క్షేత్ర ఫలాన్ని పొందుతాం. ఎందుకంటే కాశీఖండం అలా చెప్పింది కనుక. అలా తీర్థయాత్రలు చేసి ఆ తీర్థయాత్రా స్థలాలలో చేయవలసినటువంటి క్రియలు ఆచరించినటువంటి పుణ్యాత్ములు ఉన్నారు చూసారా. వీళ్ళంతా ధర్మాచరణం చేసిన పుణ్య ఫలితం వల్ల చివరి క్షణాలలో ఆరోగ్యంగా శరీరం విడిచిపెడతారు. ప్రాణం ఎలా పోతుందన్న దాన్ని బట్టే మన జీవితం నడుస్తుంది. అరుదుగా కొంతమంది కష్టపడి శరీరం విడిచిపెట్టినా ప్రాణం పోతున్నప్పుడు ఆ కష్టం ఉండదు. మళ్ళీ ఇప్పుడు ఉదాహరణకి భీష్ముడు ఎంత ధర్మాత్ముడు, కానీ చివరిలో అంపశయ్య మీద కొంత ఇబ్బంది పడ్డాడా? ఇబ్బంది పడినా స్వేచ్ఛగా ప్రాణం విడిచిపెట్టాడు. అంటే భూలోకంలో కొంతమంది తెలిసి కానీ తెలియక కానీ దోషాలు చెయ్యక తప్పదు. ఈ దోష ఫలితాన్ని మరణ సమయంలోనే వదిలిపెట్టేస్తారు. అలా వదిలిపెట్టినవాడు భీష్ముడు. ద్రౌపదీదేవిని ఇబ్బంది పెడుతున్నా, ద్రౌపదీదేవి వస్త్రాపహరణం జరుగుతూ ఉంటే నోరు మూసుకు కూర్చున్న పాపం భీష్ముడు కూడా అంపశయ్య మీద అనుభవించాడు. కానీ వసువుగా మారాడు. ప్రాణం పోతున్నప్పుడు భగవద్ దర్శనం అయ్యింది ఆయనకి. ఇది అదృష్టం. కృష్ణుని ఎదురుగుండా పెట్టుకుని ప్రాణం విడిచిపెట్టాడుగా.
ఫ్రెండ్స్, ఇలాంటి కార్యక్రమాలను మిస్ కాకుండా ఉండేందుకు మా Bhaktakotee యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. Thank you.